అందరికీ నమస్కారం. అత్యంత భయంకరమైన ప్రమాదం, ఇరవై ఐదు మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయమని అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పెట్రోల్ బంకులో శుక్రవారం ఉదయం భారీ అగ్ని ప్రమాద ఘటన చోటు చేసుకుంది. పెట్రోల్ బంకు వద్ద ఆపి ఉంచిన సిఎన్జి ట్యాంకర్లో మంటలు చెలరేగడంతో ఈ ప్రమాదం జరిగింది. క్షణాల్లోనే మంటలు ట్యాంకర్ నుంచి పక్కనే వాహనాలకు వ్యాపించడంతో దాదాపు నలభై వాహనాలు మంటల్లో కాలిపోయాయి. ఈ ప్రమాదంలో ఐదుగురు అక్కడికక్కడికే సజీవదహనం కాగా ఇరవై మంది గాయపడినట్టు తెలుస్తుంది. అగ్ని ప్రమాద సమాచారం తెలుసుకున్న వెంటనే ఘటనా స్థలానికి ఫైర్ టెండర్లు చేరుకున్నాయి. ఈ ఘటనా స్థలంలో ఇరవై రెండు ఫైర్ ఇంజిన్ల సాయంతో మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదం కారణంగా ఆకాశంలో నల్లటి పొగలు కమ్ముకున్నాయి. దీంతో పక్కనే ఉన్న రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అది ఇదంతా కూడా రాజస్థాన్లోని ఓ పెట్రోల్ బంకు వద్ద ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే పెట్రోల్ బంకు వద్ద ఆగి ఉన్న సిఎన్జి ట్యాంకర్ లారీలో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఐదుగురు సజీవం అయ్యారు, ఇరవై మంది గాయపడ్డారు. Thank for watching friends.